Sir okay sir.
పద్నాలుగులో భారీగా తెలుగుదేశం చేసిన వాళ్ళు ఇక్కడ ఉన్నాం, ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా ఏమంటే వాటర్ పక్కన పోయినాం కాబట్టి చెప్పినాం.
నేను చేపిస్తాక మన కొత్త
అమ్మా.
కొంచెం వెనక్కి పెట్టరా.
రాలేరమ్మా.
Sir okay sir.
కొంచెం వెనక్కి జరుపుకున్నట్లే.
Sir okay sir. Sir
బియ్యం వస్తున్నాయమ్మా? కరెక్ట్ వస్తున్నాయా? ఏమైనా తూకాలు తక్కువ కానీ ఎక్కువ కానీ ఇస్తున్నారా? ఎవరు డీలర్ ఎవరు మీకు?
Sir okay sir. Sir okay.
పెద్ద ఉన్నాడు కదా.
Sir commissioner sir.
ఎంతమంది పిల్లలు కొడుకులు?
వద్దు వద్దు వద్దు.
ఏడుంటారు? అనంతపురంలోనే ఉంటారా బయట? ఈ ఊర్లోనా?
Sir okay sir. Sir ఒక్కసారి సార్. Sir okay sir.
వాళ్ళు పని అందరూ పడతారు.
Sir okay sir.
ఏందో ఉన్నారు వాళ్ళు కాదు, వాళ్ళు లేరు అంటే వాళ్ళు లేనిదే మనం ఉన్నామా?
Sir okay sir. Sir ఇక్కడ
అయిపోయింది అన్న, తీపిస్తున్నాడు అన్న మాకు ఫోటో తీపిస్తున్నాడు సార్ మాకు.
Sir sir.
ఎన్ని తేదీ ఇస్తున్నారు నెల నెల? ఆదివారం అయితే ముందే రోజు వస్తుంది.
మూర్తి అన్న. Sir okay sir.
ముందు రోజే ఇస్తారు కదా. ఎన్ని ఏళ్ళు ఉన్నాయి నీకు? అరవై ఐదు ఏళ్ళు ఉన్నాయా? అట్లా వెనకాల
బై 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 కొంచెం వచ్చేయండి, కొంచెం వచ్చే.
ఏం చేస్తారు డబ్బులన్నీ? మాటలకి
ఎవరు ఇస్తాండేది ఇది పెన్షన్?
చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడమ్మా. ఇప్పుడు మీ పక్కలో కూర్చున్నది ఎమ్మెల్యే గారు, అనంతపురం ఎమ్మెల్యే గారు దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు. గుర్తు పెట్టుకోండి అమ్మా.
Okay sir.
ఇప్పుడు పదహైదు వేలు ఇస్తాను.
టీడీపీ పక్కన.
టీడీపీ ఏం కాదు, చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోవాలి మనము.
అట్లా.
రేపు పొద్దున మనతో పాటు ఒక పది ఓట్లు వేయించుకునేటట్లు ఉండాలి. ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో పింఛన్ పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. మా జిల్లా అధ్యక్షుడు వెంకటేశ్వర గారు గారు అలాగే మా మున్సిపల్ కమిషనర్ గారు, ఇక్కడ డివిజన్ ఇన్ఛార్జీలు అంతా కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మా అనంతపురం అర్బన్ నియోజకవర్గం ఒక్కటే దాదాపు ఇరవై రెండు వేల ఆరు వందల ఒక పెన్షన్స్ ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. మొత్తం ప్రతిసారి ప్రతి నెల ఒకటో తేదీ తేదీన ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అదే ఒకటో తేదీనే దాదాపు మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటకే ninety five percent ninety six percent పంచడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మా అనంతపురం జిల్లా మొత్తం మీద దాదాపు రెండు లక్షల ఎనభై వేల పెన్షన్స్, ఓఏపీ అయితేమి, విడో పెన్షన్స్ అయితేమి, మొత్తం వికలాంగులు అయితేమి, దాదాపు కోటి ఇరవై నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు మా అనంతపురం జిల్లాకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, వచ్చే నెల ఇరవై ఒకటో తేదీ రీకాల్ చంద్రబాబు అని చెప్పేసి కార్యక్రమం పెడదామని చెప్పేసి పెడుతున్నా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అసలు నీకు బుద్ధి ఉందాయా జగన్మోహన్ రెడ్డి? డెబ్బై ఆరేళ్ళ వయసులో నువ్వు నాశనం చేసిన పోయిన పోయినటువంటి స్టేట్ని కేవలం సంవత్సరం కాలంలోనే ఒక స్థాయికి తీసుకొచ్చాడు. ప్రపంచంలో ఈరోజు చంద్రబాబు గారి నమ్మకం మీద నమ్మకంతో వివిధ దేశాల నుంచి పెట్టుబడులు వస్తున్నాయి. దాదాపు ఈ సంవత్సరం కాలంలోనే తొమ్మిదిన్నర లక్షల కోట్ల రూపాయలు ఈ సంవత్సరం కాలంలో పెట్టుబడులు వచ్చాయి. గత ఐదేళ్ళలో ఎక్కడైనా ఒక ఇండస్ట్రీ నువ్వు స్థాపించావా? కనీసం ఒక ఉద్యోగం ఇప్పించే పరిస్థితి ఉందా? నువ్వు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచడానికి, రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు పెంచడానికి దాదాపు సంవత్సరం కాలం తీసుకున్నావు. కానీ ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు తొలి ఐదు సంతకాల్లోనే మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచి ప్రజలు మన్నన పొందారు. అలాగే డిఐసి గత ఐదేళ్ళు ఎక్కడికైనా ఒక ఉద్యోగం ఇప్పించిన దాఖలాలు లేవు నువ్వు. కానీ ఈరోజు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఫస్ట్ ఒక సంవత్సరం కాలంలోనే మేము చెప్పిన విధంగా డిఐసి ఇప్పించేసి ఈరోజు టీచర్ పోస్టులు భర్తీ చేయడం జరుగుతుంది. ల్యాండ్ యాక్ట్, టైటిల్ యాక్ట్ అని ఒక యాక్ట్ తీసుకొచ్చి పిచ్చి తుగ్గుల పరిపాలన చేపట్టావు. కానీ మేము వచ్చిన తర్వాత అది కానీ ప్ర రద్దు చేసి ప్రజల మన్నన పొందాము. అలాగే అన్న క్యాంటీన్లు కేవలం మా తెలుగుదేశం ప్రభుత్వానికి మా నారా చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుందని చెప్పేసి నువ్వు వస్తానే అన్న క్యాంటీన్లు మూసేసావు, మూసేసి పేదల కొట్టు కడుపు కొట్టావు. కానీ ఈరోజు మేము వచ్చిన తర్వాత మళ్ళీ అన్న క్యాంటీన్లు ఓపెన్ చేపించి కేవలం ఐదు రూపాయలకే ప్రతి పూట టిఫిన్ అయితే భోజనం అయితే రాత్రిపూట భోజనం అయితే పెట్టడం జరుగుతుంది. ఇలాంటి అనేకమైన కార్యక్రమాలు సంవత్సరం కాలంలోనే చేశాం. కానీ నువ్వు ఐదేళ్లలో కనీసం ఎక్కడైనా ఒక ఉద్యోగం ఇప్పించిన దాఖలాలు ఉన్నాయా? లేకపోతే ఎక్కడైనా ఒక ఇండస్ట్రీ తీసుకొచ్చిన దాఖలాలు ఉన్నాయని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కనీసం డెబ్బై ఆరేళ్ల వయసులో కష్టపడతా ఉంటే సహకరించేది పోయి రోజుకొకటి ఆ ప్రోగ్రాం ఈ ప్రోగ్రాం అని చెప్పేసి చేస్తాను. మొన్న యువత ప్రోగ్రాం అని చెప్పేసి పెట్టి మొత్తం ముసలులందరినీ పంపించేసి కనీసం ఎక్కడే కానీ రెండు వందల మంది కానీ నీకు ప్రోగ్రాంకి లేదు. నీకు పదకొండు సీట్లు ఇంచో ఇంట్లో ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టినా కానీ నీకు ఇంకా బుద్ధి లేదని చెప్పేసి తెలియజేస్తాను. ఒకసారి ఆలోచించుకోవాలి జగన్, నువ్వు మా అధ్యక్షుడు ఈ వయసులో కానీ కష్టపడి పనిచేస్తున్నాడు. ఈ సంవత్సరం కాలంలోనే స్టేట్ని మళ్ళా ప్రపంచంలో నెంబర్ వన్ స్థాయికి నిలబెట్టాలని చెప్పేసి ట్రై చేస్తున్నాడు. నువ్వు పోలవరం ఏం చేసావు? కనీసం ఎక్కడే కానీ ఒక ఇంచు ఒక రూపాయి ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు. కానీ సంవత్సరం కాలంలోనే పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మళ్ళా సెంట్రల్ నుంచి తీసుకొచ్చి ఈరోజు పోలవరం చేయడం జరుగుతుంది. అలాగే అమరావతిని మూడు ముక్కలాట ఆడుకున్నాం. కానీ ఈరోజు మేము మళ్ళా నలభై వేల కోట్ల రూపాయలతో ఈ సంవత్సరం కాలంలోనే అభివృద్ధి వైపు తీసుకెళ్తున్నామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.